మహబూబ్నగర్ రంగారెడ్డి జిల్లా ప్రజలకు శుభవార్త. నార్లాపూర్ రిజర్వాయర్ ఏదైతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించ తలపెట్టినటువంటి మొదటి పంప్ హౌజు, మొదటి రిజర్వాయర్ ఈ శ్రీశైలం నుంచి రెండు కిలోమీటర్ల మేర అప్రోచ్ కెనాల్ దొమి పంప్ హౌజ్ నిర్మించి అక్కడికెల్చి మరొక రెండు కిలోమీటర్లు టన్నెళ్ల ద్వారా వాటర్ని తరలించి ఈ వాటర్ని నార్లాపూర్ రిజర్వాయర్లో స్టోర్ చేస్తారు. అక్కడికెల్చి నార్లాపూర్ నుంచి వట్టెం, కరివెన, ఉద్దండాపూర్ రిజర్వాయర్ ఇట్లా మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించ తలపెట్టినటువంటి అన్ని రిజర్వాయర్లలోకి ఈ వాటర్ని పంప్ చేసే విధంగా ఇక్కడ పనులు చివరి దశకు చేరుకున్నవి. ఏ ఈ మొదటి పంప్ పంప్ హౌస్ నూట నలభై ఐదు మెగావాట్ల విద్యుత్ సామర్థ్యంతో నిర్మిస్తున్నటువంటి తొమ్మిది పంప్ హౌజులలో తొమ్మిది పంపులకు గాను రెండు పంపులు ఇదివరకే వినియోగంలోకి వచ్చినాయి. ఇప్పుడు మిగతా ఏడు పంపుల వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ ఏడు పంపులు కూడా వినియోగంలోకి వస్తే ప్రతిరోజు శ్రీశైలం రిజర్వాయర్లకు కలిసి రెండు టీఎంసీల వాటర్ని ఎల్లూరు దగ్గర నిర్మించే ఈ నార్లాపూర్ రిజర్వాయర్లకు తరలించవచ్చు. అక్కడి నుంచి వట్టెం రిజర్వాయరు, కరివెన రిజర్వాయరు, అలాగే ఉద్దండాపూర్ రిజర్వాయర్కు ఈ వాటర్ని తరలించవచ్చు. దీని వలన మహబూబ్నగర్, వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాలలోని మొత్తం ప్రాంతం సస్యశ్యామలమవుతుంది. దీంతోపాటు వట్టెం రిజర్వాయర్ను డౌన్ స్ట్రీమ్లో ఉన్న డిండికి నీళ్ళు వస్తాయి. డిండి నుంచి డిండి లిఫ్ట్ ఇరిగేషన్లో భాగంగా నిర్మించ తలపెట్టినటువంటి ఐదు రిజర్వాయర్లకు చిన్నవి రెండు, పెద్దవి మూడు, ఈ ఐదు రిజర్వాయర్లలోకి నీళ్ళు వస్తాయి. దీంట్లో ఒకటి చెర్లగూడెం, ఇంకోటి కిష్టరాయంపల్లి, ఇంకొకటి ఇది మన కందుకూరు దగ్గర పరిసర రామంతాపూర్ రిజర్వాయరు, గొట్టిముక్కుల రిజర్వాయరు, చింతపల్లి రిజర్వాయరు. ఇట్లా ఈ ఐదు రిజర్వాయర్లు నిండడం వలన నల్లగొండ జిల్లాలో ఏదైతే ఫ్లోరోసిస్ పీడిత ప్రాంతం ఉందో ఆ ప్రాంతానికి కూడా కృష్ణా నీళ్ళు వచ్చి నల్లగొండ జిల్లా ప్రజలు సంతోషంగా ఆనందంగా పంటలు వేసుకునే రోజు మున్ముందు రాబోతుంది. ఇంతకు మించిన ఆనందం లేదు. అంతేకాదు, రంగారెడ్డి జిల్లాకు హైదరాబాద్ నగరానికి కూడా ఈ ఉద్దండాపూర్ రిజర్వాయర్ నుంచి కాలువలు కెనాల్స్ తోమి లక్ష్మీపురం వద్ద ఒక రిజర్వాయర్ నిర్మించాలని ప్రపోజల్ ఉన్నప్పటికీ స్థానికుల వ్యతిరేకత వలన ఆ పనులు ముందుకు సాగలేదు. ఒకవేళ ఆ లక్ష్మీపూర్ రిజర్వాయర్ ఈయన పూర్తయితే ఇక్కడ గోదావరి నుండి వచ్చే నీళ్లను కాళేశ్వరం నుంచి హైదరాబాద్ వెనక పక్కనంగా ఏది ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లను కలపవచ్చు. ఇదే లక్ష్మీపూర్ నుంచి మళ్ళీ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ కలపవచ్చు. అంటే రెండు రిజర్వాయర్లకు, రెండు లిఫ్ట్ ఇరిగేషన్ పెద్ద పెద్ద ప్రాజెక్టులకు ఇంటర్లింక్ ఏర్పడుతుంది ఈ లక్ష్మీపురం రిజర్వాయర్ నిర్మిస్తే. ఏది రంగారెడ్డి జిల్లాలో నిర్మించ తలపెట్టినటువంటి రిజర్వాయర్ ఉద్దండాపూర్ నుంచి ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో నిర్మించాలనుకున్నారు. దాని పనులు కొంతవరకు ఆగిపోయినాయి. అది నిర్మించడం వలన మొత్తం తెలంగాణ కోటి రతనాల వీణవుతుంది. ఆ మాట నిజమవుతుంది. రైతులు బాగుపడతారు. రైతులకు ఇది శుభసూచకంగా అందరం భావించాలి.